Hello అందరికీ, ఈరోజైతే బోటి కర్రీ, అలాగే ఫ్రై, అలాగే మామూలుగా అంటే మటను. దీంట్లోకి అయితే కలర్ రైస్ వేస్తున్నా నేను. అలాగే కొత్తిమీర, పచ్చి కొత్తిమీర, అల్లం, మెంతం కూర మెంతం కూర మటన్ కర్రీ చేస్తున్నా. బోటీలోకి పుట్టుకూర పెట్టి కర్రీ చేస్తున్నా. అలాగే చెప్ అలాగే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ ఇక్కడే ఉన్నాయి. నేనైతే ఇప్పుడు అల్లం కొత్తిమీర అయితే కట్ చేసేస్తాను. కొత్తిమీర అయితే కట్ చేసేసిన. ఇంకా మటన్ అయితే కట్ చేసేస్తా. నేనైతే మటన్ మొత్తం ఇట్లనే కట్ చేసేసా. ఈరోజు అయితే బోటి కర్రీ. మా అత్తమ్మకి చాలా రోజులు అయిందంట, తినాలా అనిపిస్తుందంట, అందుకని తెచ్చుకోండి చేసిస్తా అని చెప్పిన. అందుకని ఈరోజు బోటి కర్రీ తెచ్చుకున్నారు. బోటి కర్రీలకైతే పుండుకూర పెట్టి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. లేదంటే అట్లే ఉత్తదైనా ఫ్రై చేసుకోవచ్చు, అట్లయినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా బోటిని అయితే కోసేసి మొత్తము బాగా నీట్గా ఒక ఐదు ఆరు సార్లు అయితే కడుక్కోవాలి. బోటి కడిగేసి ఉడకబెట్టుకొని పుండుకూరతో తాలింపు వేసుకుంటే బాగుంటుంది. నేను కుక్కర్ అయితే బాగా వేడైంది. ఇంక ఇప్పుడైతే తగినంత ఆయిల్, ఇంకా చికెన్ కడుగుతాను, అలాగే బోటి కర్రీ కూడా కడిగేసి ఉడకబెడతా. అంత లోపలైతే ఇది మటన్ అయితే తాలింపు వేసేస్తా. నేను మటన్లోనే రెండు ఉల్లిగడ్డలు కోసేసి నీట్గా కడిగేసి పెట్టేసిన. ఇంకా నూనె అయితే వేడైనాక తాలింపు వేస్తాను. అయితే బాగా వేడైంది. ఇప్పుడైతే మటన్ కూడా తర్వాతకి వేసేసా. ఒక దిక్కు అయితే బాగా కూడా పెట్టేసిన చికెన్ ఫ్రైకి. ఇది నూనె వేడయ్యే లోపల మటన్ అయితే తిరువాతకి వేసేసినాను. మటన్ అయితే తిరువాతకి వేసిన. ఇంకా ఉప్పు పసుపు అన్నీ వేసేసిన. అలాగే లావు కారం. ఇంకా చికెన్ అయితే వేడైంది, నూనె వేడైంది. దాంట్లోకి అయితే ఒక ఉల్లిగడ్డ కట్ చేసేసి ఒక పచ్చిమిర్చి కూడా కట్ చేసేస్తా. ఒక చిన్న ఉల్లిగడ్డ తీసుకున్నా, ఒక పెద్ద పచ్చిమిరపకాయ, అలాగే ఉల్లిగడ్డ బాగా ఎర్రగైంది. చికెన్ చికెన్లోకి అయితే పసుపు ఉప్పు వేసేస్తున్నా. మనం చికెన్ అయిన తర్వాత పైన దింపేటప్పుడు ఒక రెండు నిమిషాల ముందు పుదీనా మెంతం కూర వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే కలర్ రైస్లోకి అయితే పుదీనా కూడా తీసుకున్నాను. అలాగే కారం, ఇంకా లావు ఉప్పు ఒకటి వేసేసి చికెన్ మటన్ రెండు ఒకేసారి కలిపేసి మగ్గబెట్టేస్తా. అలాగే ఉప్పు ఇట్లా రెండు పొయ్యి మీద వేసినామంటే తొందరగా అవుతుంది వంట కూడా. ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తాను ఉప్పు కారం పట్టుకునేలాగా. మెంతం కూర వేసి చేసుకున్నామంటే మటన్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే మెంతం కూర కట్టలు ఒక నాలుగు ఐదు తీసుకున్నా, టేస్ట్ బాగుంటుంది. అలాగే గ్రేవీ కూడా వస్తుంది మనకి. ఇదైతే కలిపేసిన మూత వేసేసి సిమ్లో పెట్టేస్తాను. నీరంతా పోయినాక చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగుంటుంది. ఇంక ఇప్పుడైతే చికెన్ కూడా కలిపేస్తాను.
ఇట్లా చికెన్ పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు అన్నీ తగినంత వేసేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టి తాలింపు వేసుకున్న ఒక అర్ధ గంట పెట్టేసి చాలా టేస్ట్ ఉంటుంది. ఇంక ఇదైతే సిమ్లో పెట్టేసి సిమ్లో పెట్టి రెండైతే ఒక పది నిమిషాలు అయితే ఉడికిచ్చేస్తాను. ఒకసారి అయితే చూసేద్దాము. మటన్ అయితే నీళ్ళల్లో పోయినవి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేస్తా. అలాగే చికెన్ కూడా నీళ్ళన్నీ పోయినవి. ఇట్లా సిమ్లో పెట్టి చేసుకున్నామంటే బాగా టేస్ట్ ఉంటుంది. నేనైతే రెండు మూడు మెంతం కూర కట్టలు తీసుకున్నా, అంటే కూరకు తగ్గట్టు. మళ్ళీ ఎక్కువ వేసినా కూడా మెంతం కూర చేదు వచ్చేస్తుంది మనకి మటన్కి. అందుకు ఇంకా టమోటాలు కూడా రెండు కట్ చేసేసిన. అలాగే రెండు టమోటా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేస్తా. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ లెక్కైతే పుదీనా కూడా వేసి మిక్సీ పట్టినాను. అలాగే కొబ్బరి పొడి, ఇంకా చికెన్ లెగ్ కూడా వేసేస్తా. కొబ్బరి పొడి చికెన్ లెగ్ వేసిన, మటన్ లెగ్. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. చికెన్ లెగ్ చికెన్ లెగ్ అయితే టమోటా కట్ చేయాలా, కట్ చేసి వేసేస్తా టమోటా. చికెన్ లెగ్ కూడా టమోటా వేసిన మెత్తది ఫ్రై కదా, దీంట్లో నీరుకే మనకి చికెన్ కూడా బాగా మెత్తగా అయిపోతుంది. అన్నీ వేసేసిన ఒకసారి బాగా కలిపేసి ఇంకా ఇది సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుంటే ఇంకా చికెన్ ఫ్రై మనకి రెడీ అయిపోతుంది. మూతేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవడమే. ఇంకా మటన్ అయితే పెద్ద మంట మీద పెట్టేస్తా, ఎందుకంటే మటన్ ఉడకాలి కదా, అందుకని ఒకసారి బాగా కలిపేస్తా మటను. ఈ టమాటాల నీరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఒక సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించేస్తాను.
అట్లా ఉడకాల. ఉడికితే మనకి టేస్ట్ బాగా ముక్కకు మెంతం కూర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా పట్టుకుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఒక రెండు నిమిషాలు అట్లా పెట్టేస్తాను. మనకైతే మటన్ బాగా ఉడికిపోయింది. కానీ నీళ్ళు అయితే వేస్తున్నా, ఒకసారి కలిపేస్తా. నీళ్ళు అయితే సరిపోతాయి. ఎక్కువ కండ ఉంది కదా, కండ కూడా మనకి నూనెలో మగ్గబెట్టినాం కాబట్టి మగ్గిపోయి ఉంటుంది. అందుకని ఇంకా నీళ్ళు అయితే సరిపోతాయి. ఒక ఉడుకుడికినాక కుక్కర్కి అయితే మూత పెట్టేస్తా. ఇప్పుడైతే మటన్ బాగా ఉడుకుతుంది. కారం కూడా సరిపోతుంది, మొత్తం సరిపోతాయి. ఇంకా ఇప్పుడైతే కుక్కర్కి మూత వేసేస్తా. ఎందుకంటే పుదీనా వల్ల వేసేసిన కదా, దింపేటప్పుడు గరం మసాలా వేసేస్తాను. ఇంక ఇప్పుడైతే పెట్టేసి పెద్ద మంట మీద పెట్టేసి ఒక ఐదారు విజిల్ అయితే మనకి మటన్ మెంతం కూర కర్రీ రెడీ అయిపోతుంది. మటన్ కర్రీ అయితే ఒక విజిల్ వచ్చింది, ఇంకా ఒక నాలుగు వస్తే మనకి సరిపోతుంది. ఇక్కడైతే చికెన్ ఫ్రై కూడా గుమగుమలాడిపోతుంది. మా పిల్లలు అయితే ఇట్లా ఉండాలి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఒక రెండు నిమిషాలు అయితే ఇది కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే చికెన్ చూసేద్దాము. చికెన్ కూడా బాగా మగ్గిపోయింది. ధనియాల పొడి వేసేసి మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇదైతే స్టవ్ దింపేసి ఇంకా బోటికి అయితే ఉడకబెట్టేస్తున్నాను. మటన్ కూడా రెడీ అయిపోయింది. మటన్ కూడా దింపేసి కలర్ రైస్కి అయితే తాలింపు వేసేస్తా. కుక్కర్ అయితే దింపేసినాను. ఇంకా డేష పెట్టేసిన, డేష కూడా వేడయింది. ఇంకా బోటి కర్రీలకైతే ఉప్పు, ఇంకా కలర్ రైస్కి అయితే నూనె పోసేస్తా. ఇంకా నూనె వేడయ్యే లోపల ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, అలాగే ఒక టమోటా కూడా కట్ చేసేస్తా. ఇంకా నూనె అయితే బాగా వేడైపోయింది. అలాగే ఒక చిన్న ఉల్లిగడ్డ తరిగేస్తున్నా దాంట్లోకి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ.
ఇదైతే ఒక రెండు నిమిషాలు దొరక కావాలి. అలాగే ఒక టమోటా, మెంతం కూర ఒకసారి అయితే కలిపేస్తా. పుదీనా అయితే ఎసురు ఉడికేటప్పుడు అయితే బాగా ఒలిసేసి కడిగేసి పప్పు గుత్తితో అయితే దంచేసి వేసేస్తా. ఇంక ఇప్పుడైతే అది దూరగా వేగిపోయింది ఉల్లిగడ్డ, టమోటా, పుదీనా కూడా. ఇంకా ధనియాల పొడి. ఇదైతే ఒక రెండు నిమిషాలు కలిపేస్తా. అట్లా ఉడకబెట్టుకుంటే మనకి పెట్టుకొని చేసుకున్నామంటే బాగా టేస్ట్ కూడా ఉంటుంది, తొందరగా కూడా మగ్గిపోతుంది మనకి. నేను కొవ్వు అయితే ఉంది దాంట్లో, బోటి కర్రీ లేదు, కొవ్వు అయితే పక్క పెట్టేసిన, తాలింపు వేసేటప్పుడు వేసేస్తాను. ఇప్పుడు వేసేట్లా దీనిలోతో పాటు వేసి ఉడకబెట్టినామంటే కరిగిపోతుంది, అందుకని ఇంక ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి అయితే కలిపేస్తాను. ఇది ఒక రెండు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు. పుదీనా వేసినా కదా, చిన్నపిల్లలు తిన్నా ఏం కాదు, బాగా అరిగిపోతుంది మనకి. చెక్క, లవంగాలు, గసగసాలు అలాంటి ఇంకా లేనప్పుడు పుదీనా వేసి చేసినామంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు, అరుగుతుంది మనకు కూడా, ఏం గ్యాస్ పట్టుకోదు, ఏం పట్టుకోదు. ఒక రెండు నిమిషాలు అయితే ఇట్లా పచ్చివాసన పోయేంత వరకు అయితే పెట్టేస్తాను. ఇప్పుడైతే నేను దీంట్లో ఒకటి పోసిన బియ్యము, రెండైతే ఎసురు పోసేస్తా, ఇంకొకటి పోసేస్తా. ఒకటికి రెండు ఎసురు పోసేసిన. ఇంకా ఉప్పు వేసేస్తా, లావు ఉప్పు. ఉప్పు అయితే తగినంత వేసేసిన. మళ్ళీ ఒకసారి అయితే చూసేస్తా, ఎసురు ఉడికేటప్పుడు చూసి తక్కువైతే మళ్ళీ వేస్తా. ఇదైతే ఎసురు ఉడకాలి. మనకి ఇక్కడ బోటి కూడా ఉడుకు ఉడుకుతుంది. ఒక రెండు నిమిషాలు అయితే ఉడకబెట్టేస్తాను. ఎసురు అయితే ఉడుకుతుంది.
ఇంక ఇప్పుడైతే పుదీనా దంచి పెట్టిన ఇసుట్లు వేసేస్తా. ఇంకా బియ్యం కూడా కడిగేసి పెట్టేసిన, బియ్యం కూడా వేసేసా. ఇక్కడైతే బోటి ఉడికిపోయింది. స్టవ్ అయితే బంద్ చేసేసిన. అట్లా ఒక ఉడుకు రెండు ఉడుకులు వచ్చిందంటే సరిపోతుంది మనకి. ఇంకా బియ్యం అయితే కడిగేసి పెట్టేసిన, బియ్యం కూడా వేసేస్తా. ఇప్పుడైతే బియ్యం వేసేసిన, ఒకసారి అయితే కలిపేస్తాను. ఉప్పు అయితే చూసేస్తా. ఉప్పు అయితే కొంచెం చప్పగుంది, ఇంకా ఉప్పు కూడా వేసేసిన. ఇంకా బాగా అన్నం అయితే ఉడికించుకుందాము మూత వేసేసి. అయితే చిన్న పొయ్యి మీద పెట్టేసి మగ్గ పెట్టేస్తున్నా. గివతలైతే బోటి కర్రీ తాలింపు వేసేస్తా. కుక్కర్ అయితే పెట్టేసిన, కుక్కర్ కూడా వేడైపోయింది. ఆయిల్ ఆయిల్ అయితే తగినంత పోసేసిన. ఒక ఉల్లిగడ్డ కట్ చేసేస్తా నూనె వేడయ్యే లోపల. అలాగే ఉల్లిగడ్డ అదైతే కొంచెం దూరం వేగాలి. ఇంకా ఉల్లిగడ్డ అయితే వేసేసిన, బాగా వేగిపోయింది. ఇంకా ముందుగా ఉడకబెట్టినదైతే బోటి కొవ్వు వేసేసిన. ఇంక ఇప్పుడైతే కారం, బోటి కర్రీ కదా కొంచెం కారం ఎక్కువ పడితేనే టేస్ట్ ఉంటుంది. పసుపు, అప్పుడు ఉప్పు వేసేసిన, కొంచెం వేస్తా ఉప్పు కూడా. మనము బోటీలో ఉడకబెట్టేటప్పుడు ఉల్లిగడ్డ వేస్తే వాసన రాకుండా ఉంటుంది. కొంచెమే ఉప్పు వేసిన. ఇంక ఇదైతే ఒకసారి బాగా కలిపేస్తా. దీంట్లోకి అయితే ఇంకా పుండుకూర ఒక కట్ట మెంతం కూర వేసేసి పెట్టేస్తా. పుండుకూర పెడతా కాబట్టి ఇంకా టమోటా అయితే వేయను, ఎందుకంటే పుండుకూర కూడా పులుపు ఉంటుంది. ఇంకా బోట్ అయితే కలిపేసినాను. సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించేస్తాను.
అబ్బా ఏం తమాషా.
ఫ్రై ఇంకా పిల్లలు అట్లే తింటారు. ఇంకా మెంతం కూర పుండుకూర పెట్టేస్తున్నా. పైన ధనియాల పొడి వేసిన కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్,
చికెన్ కర్రీ, చికెన్
చికెన్ కనిపించింది పట్టు, కొంచెం కొబ్బరి పొడి వేసేస్తా. ధనియాల ధనియాల పొడి అంట, కొబ్బరి పొడి కొంచెం అన్నీ వేసేసి బాగా బోటికి పట్టేలాగా కలిపేస్తా. పుండుకూర దీనికి బోటికి తగినంత పెట్టుకోవాలి. మళ్ళీ ఎక్కువ పెట్టుకుంటే బోటి పుండుకూర ఎక్కువ ఉంటుంది, పుల్లగా ఉంటుంది అన్నమాట. ఇంకా అందుకని ఇప్పుడైతే కలిపేసిన బోటికి కట్ పట్టేలాగా ఇంకా ఒక రెండు నిమిషాలు అయితే మగ్గ పెట్టేస్తాను. ఇప్పుడైతే బాగా ఉడికిపోయింది బోటి కర్రీ. తగినన్ని నీళ్ళు, బోటి ఎందుకంటే ముందే ఉడకబెట్టుకున్నాం కదా, అందుకని నీళ్ళు అయితే తక్కువ పోసేసిన. ఇంకా దింపేటప్పుడైతే ధనియాల పొడి వేసేస్తా. ఇంక ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తా. మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్ అయితే మనకి బోటి పుండుకూర రెడీ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే బగారా రైస్, కలర్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇది కూడా స్టవ్ బంద్ చేసేస్తా. బోటి ధనియాల పొడి కలిపేసి క్యారేజ్ కట్టించేస్తా.
వస్తున్నాడా?
బోటి కర్రీ, మటన్ కర్రీ అన్నంలోకి కదా, అందుకని నేను గ్రేవీ లాగా చేసినాను.
ఇప్పుడైతే అన్నం పెట్టేసి బాగా కలర్ రైస్ అయితే చాలా బాగా వచ్చింది.
టీచర్.
ఇట్లా సైడ్ నుంచి వేసుకున్నామంటే బాగుంటుంది. మొత్తం గెలికి గెలికి పెట్టినామంటే తినబుద్ధి కాదు, అందుకు ఒక సైడ్ నుంచి వేసుకోవాలి. నేను రొట్టె వేయలేదు, అందుకు బగారా రైసే కదా దండిగా పెట్టేస్తున్నాను. ఇంకా వైట్ అన్నం కూడా పెట్టేసినాను. ఇంకా ఇవేనండి ఆదివారం స్పెషల్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
అట్లే ఉండు, ఫోటో తీస్తా.